Hello friends, welcome to Rehan6 vlogs. ఈరోజైతే మా హస్బెండ్ రాజుల్లో వెళ్ళారండి. వచ్చేటప్పుడు ఏమేమి తెచ్చారంటే టిఫిన్ బాక్స్ తెచ్చుకున్నారు తన కోసం ఆఫీస్కి వెళ్ళడానికి. చూద్దాం టిఫిన్ బాక్స్ ఎలా ఉందో లోపల. చూశారు కదా, ఇందులో స్టీల్ బాక్సెస్ వచ్చినాయి, 4 వచ్చినాయి అండి. బాగుంది చూడ్డానికి, నైస్. హ్యాండిల్ కూడా వచ్చింది పట్టుకోవడానికి, బాగుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి స్కిప్పింగ్ రోప్ తీసుకొని రమ్మన్నాను నేను పిల్లల కోసం. దీంతో పిల్లలు ఆడుకోవచ్చు, నేను కూడా ఆడుకోవచ్చు అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చి స్వీట్స్ తీసుకొచ్చారు. ఇక్కడ ఇది ఫేమస్ అండి బాగా. నెక్స్ట్ పిజ్జా, స్మాల్ పిజ్జా ఒకటి తీసుకొచ్చారండి. ఇప్పుడైతే రాజులాలో పిజ్జా సెంటర్స్ అయితే చాలా వచ్చినాయండి. పిజ్జా షాప్స్ అయితే ఫస్ట్లో చాలా తక్కువ ఉండేవి, అక్కడొకటి అక్కడొకటి. ఇప్పుడైతే ఎక్కడ చూసినా పిజ్జానే. ఓపెన్ చేసి చూద్దాం ఏం పిజ్జా తెచ్చారో మా హస్బెండ్. ఇది వచ్చి పన్నీర్ చీజ్ పిజ్జా, బాగుంది. స్వీట్స్. మెయిన్ మా హస్బెండ్ రాజులా వెళ్ళింది రాఖీస్ తీసుకొని రావడానికి. రేపొద్దున మా అమ్మాయికి స్కూల్లో రాఖీ సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఒక రాఖీ ఒక స్వీట్ తీసుకొని రమ్మన్నారు. ఈ రెండు తెమ్మంటే మా హస్బెండ్ వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చారండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.